వాహనాలపై జీఎస్టీ తగ్గడంతో హైదరాబాద్ నగర ప్రజలు కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. గతంతో పోలిస్తే కార్లు, ద్విచక్ర వాహనాలపై పన్ను పది శాతం మేర తగ్గడంతో రేట్లు కూడా తగ్గాయి. దీంతో మధ్యతరగతి వర్గాలు వాహనాలను కొనుగోలు చేస్తున్నారు. జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గడం వల్ల ప్రజలు వాహనాలు కొనుగోలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని జూబ్లీహిల్స్లోని వెంకటరమణ మోటార్స్ మేనేజర్ నిరోష తెలిపారు. గతంతో పోలిస్తే కార్లపై డెబ్బై ఐదు వేల నుంచి లక్ష నలభై ఎనిమిది వేల వరకు ధరలు తగ్గాయని తెలిపారు. గత పది రోజుల క్రితమే తాను కారు కొనాలని అనుకున్నానని భవ్య అనే మహిళ తెలిపారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ తగ్గింపు గురించి ప్రకటన చేయగానే ఇరవై రెండవ తేదీ వరకు ఆగానని తెలిపారు. గతంతో పోలిస్తే తాను కొన్న కారు ధర భారీగా తగ్గిందన్నారు. కాగా తాను గత కొంతకాలంగా బైక్ కొనాలని చూస్తున్నానని ప్రదీప్ అనే వ్యక్తి తెలిపారు. అయితే జీఎస్టీ తగ్గగానే బైక్ కొనానని తెలిపారు. తనకు గతంతో పోలిస్తే సుమారు పదివేల వరకు ఆదా అయిందని వెల్లడించారు.
యాక్చువల్లీ ఇప్పుడు జిఎస్టీ మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ అయ్యింది ఆటోమొబైల్ ఆల్ వెహికల్స్ మీద. దానివల్ల ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది. మన టాటా వెహికల్స్లోనే సెవెంటీ ఫైవ్ థౌజండ్ స్టార్టింగ్ నుంచి one lakh forty eight thousand benefit వచ్చింది. సో వే కస్టమర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఓన్లీ ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ రోజునే మేము ten thousand plus all over ఇండియాలో ten thousand plus vehicles.
Recently, the government had a, has made a decision to uh, reduce the G S T price percentage, uh, due to which there are a lot of advantages for everybody to purchase cars now, because there's been a lot of discount like one point five to two lakhs on like each car. So it has become easy for everybody to purchase, even the middle class people who were thinking a lot. So now because of Dasara and everything, there are a lot of offers, and like I'm really happy to purchase it, and uh, I think everybody is happy with the decision. So yeah, I think the sales have also been